పశ్చిమ గోదావరి జిల్లా ఉండి నియోజకవర్గంలో తెలుగుదేశం, బీజేపీ, జనసేన కూటమి అభ్యర్థి మంతెన రామరాజు నియోజకవర్గంలో భారీ ర్యాలీ నిర్వహించారు. జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షురాలు తోట సీతారామలక్ష్మి పెదమెరం నిర్మలాదేవి ఫంక్షన్ హాల్ నుండి జెండా ఊపి ర్యాలీని ప్రారంభించారు. ఈ ర్యాలీలో ఉండి నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ జుత్తిగ నాగరాజు పాల్గొన్నారు. పెద్ద సంఖ్యలో టీడీపీ, బీజేపీ, జనసేన పార్టీల నాయకులు, కార్యకర్తలు, అభిమానులు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
మా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.